శ్రోతక మహాశయులందరకు క్రొవ్విడి వెంకట రాజారావు అనేక నమస్కారాలు. విఘ్నేశ్వర లీలా వైభవంలో భాగంగా ఈ వారం మనం విఘ్నేశ్వర చరిత్రలో సుందరకాండ అన్న ఘట్టాన్ని గూర్చి తెలుసుకుందాం. అయితే వినడానికి ముందు మీకు నా విజ్ఞప్తి ఏమిటి అంటే, కేవలం వినడమే కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సూచనల్ని కామెంట్ల రూపంలో తెలియపరచండి. ఈ విషయాన్ని, కథల్ని మీ మీ బంధుమిత్రులకు మరిచిపోకుండా షేర్ చేయండి. ఇక కథా విషయం. వినాయక చవితి నాటి మునిమాపు వేళ విఘ్నేశ్వరుడు తన దంతంలాగే ఉన్న చంద్రుణ్ణి చూస్తూ నిండు బొజ్జతో మందంగా అడుగులు వేస్తున్నాడు. చిట్టులక వెంట వస్తున్నది. నెలవంక విఘ్నేశ్వరుడి సంకేతం అంటారు. విఘ్నేశ్వరుడి నుదుట తెల్లని మంచి గంధంతో తీర్చిదిద్దిన బాలచంద్ర తిలకం ఆకాశం మీది చవితి చంద్రుడి ప్రతిబింబంలాగా ప్రకాశిస్తున్నది. ఫాలచంద్రుడు, బాలచంద్రుడు అని కూడా విఘ్నేశ్వరుడికి పేర్లున్నాయి. కాలి బొటన వ్రేలికి చిన్న రాయి తగిలి వినాయకుడు అమాంతంగా బోర్ల పడ్డాడు. కడుపు పగిలిపోయింది. తినుబండారాలు వెలికి వచ్చి నేల విరజిమ్ముకున్నాయి. అదే అదునుగా ఎలుక వాటిని గబగబా తినసాగింది. ఆ వినోదానికి ఆకాశపు చిరునవ్వులా ప్రకాశించే చందమామ పకపకా నవ్వాడు. దేవతలు మొదలైన వారంతా వచ్చి పెద్ద సర్పంతో వినాయకుడు బొజ్జ కలిపి కుట్టారు. పార్వతికి చంద్రుడి మీద చాలా కోపం వచ్చింది. ఆమె వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు వచ్చి పడతాయి అని శపించింది. అది మొదలు పిల్లల్ని సైతం చూడనివ్వకుండా వినాయక చవితి నాడు చంద్రదర్శనం కాకుండా అంతా జాగ్రత్త పడుతూ వచ్చారు. ద్వాపరయుగం వచ్చింది. దేవకీ వసుదేవులకు చెరసాలలో పుట్టి గోకులంలో యశోద ముద్దుల పట్టిగా పెరుగుతున్న బాలకృష్ణుడు పూతన, శకటాసురుడు, తృణావర్తుడు అనే రాక్షసుల్ని అప్పటికే చంపేశాడు. బాగా మాటలు నేర్చాడు. ఆ రోజు వినాయక చవితి. యశోద పాలు పితుకుతున్నది. బాలకృష్ణుడు యశోద వీపు మీద నుంచి వంగి పాత్రలోని పాలలో ప్రతిబింబించిన చంద్రవంకను చూసి చందమామ, పాలలో చందమామ అంటూ చప్పట్లు తెరిచాడు. యశోద గతుక్కుమని, ఎంత పని చేశావు కన్నా, ముందు ముందు ఎన్ని నీలాపనిందలు పడవలసి వస్తుందో మరి అని నొచ్చుకుంది. నీలాపనింద అంటే ఏమిటమ్మా అన్నాడు కృష్ణుడు. ఉత్తినే నిన్ను దొంగ అంటారు అన్నది యశోద. విచారించకమ్మా, పాలు వెన్న దొంగతనం చేస్తుంటానమ్మా, అప్పుడు అది నీలాపనింద అవదుగా అన్నాడు కృష్ణుడు. ఆరిపిడుగా నీ నోట బ్రహ్మాండాలు విరుచుకుపడా అని అంటూ గోపమ్మ బుగ్గలు నొక్కుకున్నది. బ్రహ్మాండాలు చూశావా అమ్మా అని కృష్ణుడు అడిగాడు. యశోద, బ్రహ్మాండాలకేం గాని పెద్దయినా నీ మీద అభాండాలు పట్టడం మాత్రం ఖాయం అంటూ సున్నితంగా బాలుడి తల మీద మొట్టికాయ పెట్టింది.
అప్పుడు మళ్ళీ ఇలాగే చందమామను చూడాలి కదూ అన్నాడు కృష్ణుడు. పెద్దయ్యాక చూస్తే మరీ తప్పు అంది యశోద. మనసులో విఘ్నేశ అభంశుభం తెలియని పసివాడు నీడ చూశాడు అంతే, మన్నించు అని అనుకుంది. ఆ మర్నాడు బలరాముడు గబగబా వచ్చి యశోదతో, అమ్మా, తమ్ముడు మన్ను తింటున్నాడు, అబద్ధం కాదు, వాడి నోరు చూడు అని చెప్పాడు. యశోద చరచరా వెళ్ళింది. కృష్ణుడు మట్టి ముద్దలు వరుసగా పేరుస్తున్నాడు. యశోద కృష్ణుడి చెవి బట్టి, ఏది నోరు తెరు అన్నది. నన్ను నీ చేత కొట్టించాలని ఎవరో ఏదో చాడీ చెప్పినట్టుంది. నీలాపనిందలు పడతాయని నిన్ననే కదా నువ్వు చెప్పావు. మట్టితో ఉండ్రాళ్ళు లడ్లు చేస్తున్నానమ్మా. మట్టితో చేసిన వినాయకుడు మన్నుతో చేసినవైతేనే నిజంగా తింటాడమ్మా అన్నాడు కృష్ణుడు. యశోద లెంపలు వేసుకుంటూ, తప్పు నాయనా తప్పు, మన్నుతో చేసిన రాయితో చెక్కిన దేవుడు దేవుడే, అపచారం స్వామి విఘ్నేశ, పిల్లవాడి మాటలు ఏమాత్రం పట్టించుకోకు అని ధ్యానించింది. అయితే వచ్చే వినాయక చవితికి వెన్న ఉండ్రాళ్ళు నేతిలడ్లు బోలెడన్ని చెయ్యి, ఎన్ని తింటాడో చూస్తా, తినకపోతే తినిపించుతా అన్నాడు కృష్ణుడు. ముందు నీ నోరు చూపించు అంటూ యశోద వంగి చూడబోతూ ఉంటే కృష్ణుడు ఆ అంటూ బార్లా నోరు తెరిచాడు. యశోద అలా చూస్తూనే ముచ్చెమటలు పట్టి చతికిల కోలబడింది. కృష్ణుడి నోటిలో బ్రహ్మాండాలు, నక్షత్ర మండలాలు, సూర్యుళ్ళు, చంద్రుళ్ళు, సముద్రాలు, పర్వతాలు సమస్తం కనిపించాయి. పాలు పితుకుతున్న యశోద వీపున వాలి మెడ చుట్టూరా చిట్టి చేతులు చుట్టి పాలలో చందమామను చూపిస్తున్న కృష్ణుడు కూడా కనిపించాడు. యశోద కల అనుకుని గిల్లుకొని కళ్ళు నులుముకుంది. కల కాదు, ఏ దేవతో వినాయకుడో తనను మాయలో ముంచేస్తున్నాడని అనుకుంటూ చుట్టూరా చూసింది. యశోద వెర్రిచూపులకు చుట్టూ చేరిన పిల్లవాళ్లు కేరింతలు కొడుతున్నారు. స్తంభం చాటున బలరాముడు ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. కృష్ణుడు యశోద ముఖం మీదకి వంగి, చూడమ్మా చూడు, మన్ను కనిపించిందా, బాగా చూడు అంటూ తెరిచిన నోరు మరింత దగ్గరగా చాపుతూ ఉంటే యశోదకు దేవాది దేవుళ్ళు కనిపించారు. కృష్ణుడు పిల్లనగ్రోవి ఊదుతూ ఉంటే విఘ్నేశ్వరుడు తాండవం చేస్తూ కనిపించాడు. కృష్ణుడు నల్లని పెద్ద సర్పం తలల మీద తంతున్నాడు. అది కృష్ణుడిని చుట్టివేస్తున్నది. యశోద కెవ్వున అరిచి మూర్ఛపోయింది. యశోద తిరిగి కళ్ళు తెరిచేసరికి మంచం చుట్టూరా గొల్లభామలు గొల్ల అవ్వలు కనిపించారు. నాకేమైంది అని ఆశ్చర్యంగా అడిగింది యశోద. ఆమెకు ఏదీ జ్ఞాపకం లేదు. ఏమీ జరగనట్టే అంతా మరిచిపోయింది. నీకేమైందో మాకు తెలియదు గాని మా ఇళ్లలో దొంగతనాలు జరిగాయి. ఆ దొంగ నీ ముద్దుల కొడుకే. వెన్న, మీగడ, పాలు, పెరుగులు కుర్రమూకకి కోతులకి పంచిపెడుతూ ఉండగా కళ్ళారా చూశాం అని చెప్పారు గోపకాంతులు.
యశోద, ఏమిటేమిటి అవన్నీ మీ ఇళ్లలోవని ఎలాగనుకున్నారు? మా ఇంట లేవనుకున్నారా? గోకులం ఊళ్ళోని ఇళ్ళన్నీ కలిపినా మా ఇంట ఉన్న వాటిలో సగానికైనా రావు, వెళ్ళండి అంటూ వాళ్ళని సాగనంపింది. కృష్ణుడు మెల్లగా వచ్చి ఏం జరిగిందమ్మా అని అడిగాడు. ఏం జరుగుతుందని అన్నానో అదే జరిగింది, నీ మీద నీలాపనింద పడింది అన్నది యశోద. నీలాపనింద తప్పించేసుకున్నానమ్మా, వాళ్ళు చెప్పిందంతా నిజమేనమ్మా అన్నాడు కృష్ణుడు. యశోదకు పట్టరాని కోపం వచ్చింది. పెద్ద తాడుతో కృష్ణుణ్ణి పెద్ద రోలుకు వేసి కట్టింది. కృష్ణుడు ఆ రోటిని ఈడ్చుకుంటూ వెళ్ళి జంటగా పెరిగిన రెండు మద్ది మానుల సందున దూరి రోటిని లాగాడు. మహావృక్షాలు రెండు వ్రేళ్లతో పెళ్లగించుకుని కూలాయి. శాపవిముక్తులైన గంధర్వులు కృష్ణుణ్ణి నుతించి ఆకాశానికి ఎగసి అదృశ్యులయ్యారు. ఏడాది తిరిగింది. వినాయక చవితి వచ్చింది. రంగురంగుల పెద్ద వినాయక విగ్రహాన్ని నందుడు చేయించాడు. యశోద పాలమీగడతో పిండి కలిపి ఉండ్రాళ్ళు, వెన్న అప్పాలు, నేతి లడ్లు, పాలతో జిల్లేడుకాయలు దండిగా చేసింది. నైవేద్యాలన్నీ పళ్ళాల నిండా నింపి పూజామందిరంలో అమర్చి తలుపు చేరవేసి యశోద అలా వెళ్ళింది. కృష్ణుడు మెల్లగా పూజామందిరం ప్రవేశించి తలుపు మూసి తినుబండారాల్ని వినాయక విగ్రహానికి అందిస్తూ తినవయ్యా తిను అంటూ ప్రతిమ బొజ్జ నిమిరాడు. ప్రతిమ విఘ్నేశ్వరుడై తొండంతో అందుకుంటూ, కృష్ణ, నేను అందించేవి నువ్వు తినాలి, విఘ్నేశ్వర చరిత్రలో ఇది సుందరకాండ అంటూ వెన్నతో చేసిన తినుబండారాల్ని కృష్ణుడి నోట కుక్కాడు. పళ్ళాలు ఖాళీ అవుతున్నాయి. యశోద పూజామందిరానికి వస్తూ గవాక్షం గుండా లోపల జరుగుతున్న సుందరకాండ చూచి కొయ్యబారిపోయింది. ముచ్చెమటలు పట్టాయి. మళ్ళీ తమాయించుకుని, అబ్బే నేనేదో భ్రమపడుతున్నాను, నా కళ్ళకేదో మాయ తెగులు పట్టుకుంది అని సర్దు చెప్పుకుంటూ తలుపు తెరిచి వచ్చింది. వినాయక విగ్రహం విగ్రహంలాగానే ఉంది. అమర్చిపెట్టిన తినుబండారాలు కనిపించడం లేదు. కృష్ణుడు బుక్కమొహం పెట్టి చూస్తున్నాడు. నీ తిండి తగలడా, పూజ కాకుండా అంతా పాడు చేశావు అంటూ యశోద కృష్ణుడి వీపు మీద గట్టిగా నాలుగు చరిచింది. కృష్ణుడు ఏడుస్తూ ఎవరికీ చిక్కకుండా పరుగుదీసి కాళింది మడుగు చేరాడు. ఆ వెనకనే యశోదతో పాటు గోకులంలోని వారంతా ఆదుర్దాగా వెళ్లారు. కాళింది మడుగులో ఉంటున్న కాళీయ మహాసర్పం వల్ల గోకుల వాసులకు ఎన్నో విధాలుగా హాని జరుగుతూ వస్తున్నది. కృష్ణుడు మడుగు ఒడ్డునే ఉన్న చెట్టెక్కి మడుగు మధ్యకు వ్యాపించి ఉన్న కొమ్మ మీద నుంచి మడుగులోకి దూకి కాళీయనాగుడి నెత్తి మీద పిడుగులాగా పడ్డాడు. గజ్జలందలు గల్లు గల్లు మనగా కృష్ణుడు కాళీయుడి తలల మీద తాండవం చేశాడు. అద్భుతంగా కాళీయమర్దనం జరిగింది. కాళీయుడి శాపం తీరింది. కుమార్తెలను తీసుకెళ్లి పాతాళంలో వాసుకి అప్పగించి కాళీయ రూపం ఉపసంహరించుకుని విఘ్నం విఘ్నేశ్వరుడికి ఆధీనమైంది. కొడుకు నెత్తుకుని యశోద ఇంటికి వచ్చి చూసేసరికి పూజామందిరంలో పళ్ళాలన్నీ నిండుగా ఎలాగ పేర్చినవి అలాగే ఉన్నాయి. బాలకృష్ణుడి వీపు మీద మాత్రం యశోద వ్రేలి తట్లు కనిపిస్తున్నాయి. యశోద వాటిని చూసి, నా చేతులు పడిపోను, నా కళ్ళకేదో మాయరోగం వచ్చి నిష్కారణంగా కొట్టాను పాపిష్టిదాన్ని అని వలవల ఏడ్చింది. అమ్మ, బోలెడు వేళ ఉంది, పూజ చెయ్యవు మరి అన్నాడు కృష్ణుడు. నందుడు యశోద కృష్ణుడి చేతనే పూజ చేయించారు. నైవేద్యాన్ని ఊరందరికీ పంచారు. ఆ తినుబండారాల్లో అమృతం ఉందనిపించింది. గోకులం అంతా ఆనందం పొంగి పొర్లింది. ఇప్పటికి సశేషం. తరువాయి కథ వచ్చేవారం. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.